హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni muchhatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. నీతిక birthday వస్తుందని చెప్పేసి కొన్ని return గిఫ్ట్స్ అయితే ఆర్డర్ పెట్టానమాట. అవన్నీ అయితే ఈరోజు వచ్చేసాయి. ఎలా వచ్చాయి ఏంటి క్వాలిటీ చూసుకొని, నా టైం అయితే లేదు return చేయటానికి. నెక్స్ట్ ఇది ఏమవుతుందో చూసి అప్పుడు ఆలోచిద్దాంలే అన్నట్టుగానే ఉన్నానమాట. ఫుల్ బ్లాంక్ మైండ్ అనమాట, ఎటువంటి ఆలోచనలు లేవు. ఎప్పటి నుంచో అనుకున్న birthday అయినా సరే నాకు కొంచెం బిజీ బిజీగా పనులు ఉండడం వల్ల బయటికి వెళ్ళడం అవ్వలేదు. సర్లే ఇంక బయటకు వెళ్ళడం అవ్వలేదు కదా, ఆన్లైన్లోనే చూద్దామని చెప్పేసి ఇంకా ఆన్లైన్లోనే చేశాను అనమాట. ఇవన్నీ కూడా నేను అమెజాన్ నుంచే చేశాను. ఇంకైతే ఇవి ఎలా ఉన్నాయి, క్వాలిటీ వైజ్ ఎలా ఉంది, దీని కాస్ట్ ఏంటి, ఇవన్నీ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంకేదైతే నేను వచ్చేసి యూనికార్న్ థీమ్ అయితే ఎంచుకున్నాము. అంటే పాప తన యూనికార్న్ థీమ్ కావాలి ఈ birthday అని చెప్పేసి అంది. అందుకని చెప్పేసి దానికి తగ్గట్టుగా return గిఫ్ట్స్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాను. cake ఆల్రెడీ డ్రెస్ ఇవన్నీ కూడా యూనికార్న్ థీమ్లోనే తీసుకున్నాము. ఇంకా గిఫ్ట్లు కూడా ఆ థీమ్లో దొరికితే బెటర్ కదా అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తే లక్కీగా దొరికినవి. అవి ఏంటో అనేది అయితే చూపిస్తాను. ఇవేంటంటే కొన్ని కొన్ని సెట్ వైజ్గా వచ్చినాయి, అలా తీసుకున్నాను. కొన్ని కొన్ని అయితే వేరువేరుగానే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఈ బుక్స్ వచ్చేసి అయితే సపరేట్గానే పెట్టాను. ఇవి అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మ్యాజికల్ స్కెచ్ బుక్ అని చెప్పేసి. ఇవేంటంటే స్పైరల్ చేసి ఉన్నాయి. లోపల వచ్చేసి ఒక 10 షీట్స్ ఉన్నాయన్నమాట. మనం వన్స్ ఒకసారి కనుక ఆ షీట్ యూస్ చేస్తే మళ్ళీ యూజ్ అవ్వదు, ఇంకా అది చింపేయడమే. కానీ ఎప్పటి వరకు అయితే ఆడుకుంటారో పిల్లలకి అంతవరకు అయితే మజా అయితే ఫుల్గా వస్తుంది. చూసారు కదా, వుడెన్ స్టిక్ కూడా ఇచ్చారు చూడండి. ఇలా అయితే డ్రాయింగ్ గీసుకుంటే మనకి అలా కలర్ఫుల్గా మ్యాజిక్గా కనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఇంకోండి, తర్వాత ఆ షీట్ని మనం చించేసుకోవడమే. ఓన్లీ 10 షీట్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి ఒక బాక్స్లో 12 ఉన్నాయి, సారీ 10 ఉన్నాయి. 10 వచ్చేసి 300 పడిందనమాట. ఈ బుక్స్ అయితే నాకు చాలా నచ్చాయి, ఇంక ఉంచేద్దాం ఇదైతే అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. పైగా ఆ పైన చూసారు కదా, ర్యాపర్ కూడా యూనికార్న్తో ఉంది కాబట్టి అదైతే ఇంకా సక్సెస్ఫుల్గా అయితే దాన్ని ఉంచేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. బయోస్కోప్ ఏదో అంటారు కదా, నాకు ఎగ్జాక్ట్గా దాన్ని ఏం తెలియదు. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా ఒక బాక్స్కి వచ్చేసి 12 ఉన్నాయి. ఈ 12 ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. అంటే లోపల పిల్లలు కొంచెం అన్ని ఇలా రాసుకోవడం అలా కాకుండా ఆడుకునేలాగా అయితే ఆలోచించుకుందామని చెప్పేసి ఇలా ఆడుకోవడం బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇదైతే నిధికాకి చాలా బాగా నచ్చింది. అమ్మాయి ఇదైతే చాలా బాగా నచ్చింది, return అయితే ఇవ్వద్దు అని చెప్పింది. అందుకని చెప్పేసి అది కూడా ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మెయిన్ యూనికార్న్ బ్యాగ్ ఉండాలి అనుకున్నాను అనమాట. ఆ బ్యాగ్లోనే ఇవన్నీ పెడదాము అని చెప్పేసి ఆ బ్యాగ్తో వచ్చిన సెట్ ఇదనమాట. ఇలా పౌచ్ వచ్చింది, ఈ పౌచ్ బ్యాగ్ అనమాట. ఇదంతా ఒక సెట్.
ఈ పౌచ్లో ఏమొచ్చిందంటే చూసారు కదా, 2 కార్డ్స్ వచ్చాయి యూనికార్న్వి, ఒక బ్యాడ్జ్, ఒక ఫ్రిడ్జ్ పెట్టుకున్న మ్యాగ్నెట్, కీ చైన్, ఒక పెన్, ఒక పౌచ్ ఇలా వచ్చిందనమాట. ఇది కూడా అంటే నిజంగా చెప్పాలంటే క్వాలిటీ వైజ్ అయితే ఇది కూడా సూపర్ ఉంది. ఇదైతే నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ చెప్పాల్సింది ఏంటంటే చేసిన ప్రతి గిఫ్ట్ కూడా బాగుందన్నమాట. ఇంకా return ఇవ్వాల్సిందంటూ ఏం లేదు. నాకు ఇంకా అమ్మయ్య అనిపించింది, అమ్మయ్య పని అంతా అయిపోయింది అనిపించింది అనమాట. తర్వాత వచ్చేసి నీతు ఒక ఇద్దరు బాయ్స్ కూడా ఉన్నారంట, వాళ్ళకి యూనికార్న్ బాగోదమ్మా, వాళ్ళకి ఏదైనా తీసుకో అని చెప్పేసి అంటే ఇంకా డోరోమెన్ తీసుకున్నాను. ఈ డోరోమెన్లో ఏంటంటే లోపల మళ్ళీ ఇందులో వేరుగా ఉన్నాయి, యూనికార్న్లో ఎలా ఉందో అలా లేదు. చూసారు కదా, ఒకటి పెపాబిగ్ టైప్ ఎరేజర్ వచ్చింది, పెన్సిల్ వచ్చింది, ఒక 3-4 స్టార్స్ వచ్చాయన్నమాట. నాకు చెప్పాలంటే వీటికన్నా యూనికార్న్దే బాగా నచ్చింది. కాకపోతే ఇంకా రెండే చేశాను, ఇంకా రెండింటి కోసం return చేయడం ఎందుకులే అని చెప్పేసి return అయితే చేయలేదు. ఇంకా అది ఇలా చిన్న నోట్ ప్యాడ్ కూడా వచ్చిందనమాట. అదే చెప్పాను కదా, సెట్లో యూనికార్న్ బ్యాగ్, నోట్ ప్యాడ్, ఈ పౌచ్ ఇవన్నీ కలిపి ఒక సెట్ అనమాట. ఈ సెట్ కూడా చాలా బాగుంది. ఒక్క సెట్ వచ్చేసి 199 ఎంతో పడిందనమాట. ఇంకా ఆల్ ఓవర్కి అయితే గిఫ్ట్లన్నీ ఓకే అయిపోయినట్టే. ఇంక ఇవండి return గిఫ్ట్లకి నేను అనుకున్నవి. నేను పిలిచింది అయితే ఓన్లీ 12 మెంబర్స్ మాత్రమే. అంటే ఓన్లీ నీతికా ఫ్రెండ్స్, వాళ్ళ సర్కిల్ బాగా ఎవరితో క్లోజ్గా ఉంటుందో వాళ్ళని మాత్రమే పిలిచాను. అలా వాళ్ళు 12 మెంబర్స్ అయ్యారు. ఇంకా వాళ్ళ కోసం ఇలా గిఫ్ట్స్ తీసుకున్నాను. చూసారు కదా, బ్యాగ్ లోపల కూడా క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఇది వచ్చేసి ఈ బ్యాగ్లోనే అన్నీ పెట్టేసి return గిఫ్ట్స్ ఇచ్చేద్దామని చెప్పేసి అనుకొని ఇవన్నీ తీసుకున్నాను అనమాట. return గిఫ్ట్లకి వచ్చేసరికి ఇదనమాట. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉంది. రేటింగ్ అయితే 4 తప్పకుండా ఇవ్వచ్చు, అంత బాగుందనమాట. మీకు ఏమైనా అవసరమైతే చూసుకోవచ్చు. మీకు ఏమైనా అవసరమైతే లింక్స్ కావాలంటే చెప్పండి, నేను కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తాను. ఇంక ఇదండి return గిఫ్ట్ల సంగతి. ఇంకా ఆ రోజు నైట్ నీతికాకి birthday కి సర్ప్రైజెస్ అనమాట.
Happy birthday.
Happy birthday.
చీకటి ఉన్నప్పుడు అప్పుడు
సరే పద, కట్ చేయి.
Happy birthday.
Thank you.
వంటలకి.
హ్యాపీ birthday Shivayya.
పిన్నికి పిన్నికి తమ్ముడు.
ఇంకా నీతికాకైతే సర్ప్రైజెస్ అంటే భలే ఇష్టం. తను ఏం కావాలో ఎలా చేయాలో అనేది ముందే మనతో అయితే డిస్కస్ చేస్తుంది. దాన్ని బట్టి ఒక హింట్ అయితే ఇచ్చేస్తుంది. ఇంకా అలా మనం చేసేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా 12 o'clockకి cake కటింగ్ అయితే చేసాం.
Happy
birthday to you.
Happy birthday to you. Happy birthday dear Happy birthday to you.
చాకు అక్కడ పెట్టి.
పెట్టు. నువ్వు తినే.
ఇక cake కటింగ్ అయితే అయిపోయింది. నీతికి అయితే cake నాకు తినిపించాక తనకు పెట్టాలి కదా, అలా కాకుండా నేనే ఫస్ట్ తినేసాను. అదే వాళ్ళు చెప్తున్నారు, నువ్వే ఫస్ట్ తినేసావా నీతికాకు తినిపించకుండా అని చెప్పేసి. అంటే కొంచెం కంగారు కంగారుగా అయిపోయింది అనమాట. అంతా ఇలా అందరూ ఉండడం వల్ల నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎక్కువగా ఇలా దూరంగా ఉండడం వల్ల ఒంటరిగా ఉంటాం కదా, నాకు అంతగా నచ్చదు. అందరితో కలిసి ఉండడం అంటే చాలా ఇష్టం. కానీ ఇంకా అవ్వదు కదా మనకి. ఒక వృత్తిపరంగా మనం బయటకు వచ్చాము అంటే ఇంకా మన లైఫ్ ఇదే అన్నప్పుడు మనం ఇలా అడ్జస్ట్ అయిపోవాలి. కానీ అందరూ కలిసి ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే నీతిక birthday కోసం అని చెప్పేసి వాళ్ళందరినీ పిలిచాము. చక్కగా ఈ birthday ని అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. వాళ్ళు ఉన్న వారం రోజులు కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. గణేష్ దివ్య అయితే ఒక 4-3 డేస్ ఉన్నారు. అందరం కలిసి, అసలు వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అంట అందరం కలిసి ఉండడం అనమాట. అందరం కలిసి కాసేపు కూర్చొని, ఎక్కువసేపు ఇంట్లో కన్నా బయటే ఉన్నాము. అంతే, తక్కువ రోజులు కదా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, అందువల్ల బయట తిరగడం ఇదే ఎక్కువైపోయింది. ఉన్నంతసేపు కూర్చొని మాట్లాడుకోవడం, బయట తిరగడం ఇదే అనమాట. ఇంకా తర్వాత అందరూ cake పిస్తా ఫ్లేవర్ చెప్పారు. ఫస్ట్ టైము పిస్తా ఫ్లేవర్ చెప్పడం, అయితే పిస్తా ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. కేసర్ పిస్తా అనుకుంటా, ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. అందరం cake కోసం మాట్లాడుకుంటూ నైట్ మొత్తం కూర్చున్నాము. మ్యాక్సిమం 2-3 వరకు అయితే కూర్చున్నాం అనమాట. ఎవ్వరు పడుకోలేదు, ప్రశాంతంగా కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అందరూ cake తింటున్నారు, నాకు పెట్టట్లేదని అడుగుతున్నాడు. చూసారు కదా వాడు ఆత్రం ఎలా ఉందో.
అవును అవునే అవును.
నీ శరీరానికి
ఇప్పుడు ఇప్పుడు
నోట్లో తీసుకుంటా చేతండా.
ఇదే కావాలి వీడికి, దీనికోసమే.
దానికి ఆ ముక్క కోసం తిని.
అది అమ్మా.
అదిగో ఎట్టుకున్నా తీసావా?
వాడికి ఇంకా అన్నం ముట్టించలేదు, అందుకే వాడికి పెట్టలేదనమాట. ఏంటోనండి ఈ పిల్లలు అన్నం ముట్టించలేని ముందు వరకు మనం ఏమైతే పెట్టకూడదు అనుకుంటామో అన్నిటి మీద ఆత్రంగా తినడానికి చూస్తారు. తర్వాత మనకి చుక్కలు చూపిస్తారు ఒక్కసారి అన్నం ముట్టించేసిన తర్వాత. ఇంకా అది అలా ఉంచితే నీతు అయితే ఈ నైట్ టైంలో కూడా గిఫ్ట్లన్నీ నిప్పుకుంటూ కూర్చుందనమాట. ఏమేమి ఇచ్చారో ఏంటో అన్నీ చూసుకుంటూ ఉంది. ఇంకా కొన్ని కొన్ని గిఫ్ట్లు వాళ్ళ బాబాయ్, జయన్య, అమ్మమ్మలు, నానమ్మలు అవన్నీ ఇచ్చారు. దేవి ఇవన్నీ అవన్నీ అయితే కూర్చొని చూసుకుంటుంది. ఈ వీళ్ళకి పిల్లలకి గిఫ్ట్లు ఉంటే చాలన్నమాట. ఇంక ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. For more video subscribe my channel. Thank you for watching.